కానీ ఈ 50 బూతుల్లో కానీ ఈ 16 మంది ఎంపీటీసీలు కూడా దయచేసి పార్టీకి సహకరించి అటు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఇంత సేవ చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీలో శర్మారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మోడీ గారు, భాస్కర్ గారు రెండు మాటలు మీ గురించి ప్రస్తావిస్తారు. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా వారికి, పోలీస్ వ్యవస్థకి, మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నిమిషాల్లో శివశంకర్ సార్ వస్తున్నారు. అక్క ఆటోలో ఉండాలి, దిగండి అక్క, దిగండి అక్క. అన్న అన్న దిగండి, మెట్లో ఉండాలంతా దిగండి.
అధ్యక్షులు గౌరవ పోడర్ భాస్కర్ గారు మాట్లాడతారు. ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ
కాంగ్రెస్ పార్టీ అభిమానులకు అభివృద్ధి ధ్యేయంగా పలమనేరును ధ్యేయంతో దృఢ సంకల్పంతో పలమనేరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినటువంటి పలమనేరు నడిబొడ్డులో ఉన్నటువంటి నల్లగుట్లపల్లి శివశంకర్, పివిఎన్ శివశంకర్ గారిని మీరు అఖండ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తే పలమనేరు నియోజకవర్గం సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాయకుడు ఎక్కడి నుంచో రాడు, పేదరికం నుంచి పుట్టేవాడే నిజమైన నాయకుడు. అలాంటి పేదరికాన్ని అనుభవించి కష్ట నష్టాలను తెలుసుకున్నటువంటి వ్యక్తి మన పివిఎన్ శివశంకర్. శివశంకర్ గత 15 సంవత్సరాలుగా ఉద్దేశంతో ఆయన కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చి ఆయన అభ్యర్థిత్వాన్ని ఆశిస్తే మన ప్రియతమ నేత షర్మిలమ్మ గారు ఆయన్ను గుర్తించి పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయనకు బీఫామ్ ఇవ్వడం ఆయన మీ ముందుకు వచ్చారు. మిమ్మల్ని అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే మీరు మన శివశంకర్ నాయకత్వాన్ని బలపరిచి ఎమ్మెల్యేగా ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మీ అందరి పల్లెలు మన పట్టణం ప్రతి పంచాయతీ కూడా అభివృద్ధి పథంలో.
నడుస్తుంది. ఇప్పటికే డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ లో కూడా ఆయన ప్రతి గ్రామాన్ని, ప్రతి ఇంటిని సందర్శించి మీ కష్ట నష్టాలు స్వయంగా తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా
ఒక 5 నిమిషాలు నా మాట వినాలా. ఇక్కడ ఉండే వాళ్ళందరూ నేనేం చెప్తా ఉన్నాను అనేది బాగా ఆలోచించాలా, బాగా వినాలా. ఉన్నారు ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు ఈ రోజు ఇంకా స్టార్ట్ అయిందంట. ఆ 2000 కూడా పోయి 2500 పోయి 500 1000 ఇంటికి చేరుతుంది. హ్యాపీగా సంతోషంగా 5 సంవత్సరాలు మంచిగా బిడ్డలు చదివించుకోండి. 2000తో మంచిగా వచ్చేసిందనా స్కూల్కి పంపించండి, బిడ్డలకు యూనిఫామ్ కొనుక్కోండి. అదేవిధంగా మిగిలితే ఇంట్లో కట్టించుకోండి 2000తో. 5 సంవత్సరాలు మీకు తప్పకుండా ఏ పార్టీలు అయితే డబ్బులు పంచుతా ఉన్నాయో ఆ పార్టీలు పంచే డబ్బు 5 సంవత్సరాలు మీరు ఆరాంగా ఆరోగ్యం చూపించుకోవచ్చు, ఒక్కాకు తీసుకోవచ్చు, బీడీ కట్టలు కొనుక్కోవచ్చు. ఆ 2000 రూపాయలతో మనం మహారాజులు అయిపోవచ్చు. అవునా కాదమ్మా? అమ్మా ఒక నిమిషం. అయితే 2000 రూపాయలతో 1000 రూపాయలతో మనం 5 ఏళ్ళు బతికే కాదా? కాదా? అవునమ్మా. అయితే ఇప్పుడు ఈ 2000 రూపాయలు 2500 రూపాయలు ఎత్తుకొని వచ్చి ప్రతి ఇంటికి, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామానికి ఇది ఓపెన్ స్టేట్మెంట్, అందరికీ తెలుసు. ప్రతి ఒక్క మనిషి పంచుతా ఉండేది. పోలీస్ శాఖకి తెలుసు, అన్ని శాఖలకి తెలుసు, ప్రతి ఊర్లో అందరికీ తెలుసు, ఈ పబ్లిక్ తెలుసు, ఆల్రెడీ పంజాబీలో ఆటైనా తెలుసు, మొత్తానికి తెలుసు, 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 తెలుసు. ఇది నిజమా కాదా? ఓకే, ఇప్పుడు మీరందరూ పోయి ఏ ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి పోయి 2000 ఉండాలి చేయి చాపినారా? ఓటేస్తాను 2000 ఇవ్వమని చేయి చాపినారా? చేయి చాపలేదా? ఏ అవునా అన్నా? ఎమ్మెల్యే ఇంటికి పోయి ఒక 2000 ఇంటి ఓటేస్తాను ఎవరి దగ్గర ఎమ్మెల్యే ఇంటికి పోయినారా? ఏ అయితే మీరు పోలేదు, వాళ్ళే ఇంటి దగ్గరకు వస్తా ఉండారా? వచ్చి 1000 2000, ఆ 1000 2000 3000 కూడా నన్ను చూసి తలకాయ ఈక్కొని ఏం చేయాలో అర్థం కాక నా వదిలిస్తా ఉంటే ఇప్పుడు 2000 కలిపినారంట. ఆ 2000 కూడా రాదు. అంతా పైన ఇంకా కింద వరకు వచ్చే లోపట్లో 200, 500, 300, 700, 800 పంచేది గ్యారంటీ. ఇది అన్ని సార్లు జరుగుతాయి గ్యారంటీ. ఈ 1000 రూపాయలు 2000 రూపాయలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మనం ఓటేసేది.
ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదమ్మా, 500 ఎవరు జాస్తి ఇస్తే వాళ్ళకే కదా ఓటేసేది మనము. నీతిగా కాసు ఇచ్చినప్పుడు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మనం ఓటు వేసింది. 2000 రూపాయలతో 1000 రూపాయలతో 5 ఏళ్ళు ఆరాంగా బతకచ్చు కదా. బిడ్డలు చదివించుకోవచ్చు, ఆరోగ్యం చూసుకోవచ్చు, ఒక్కాడు తీసుకోవచ్చు, బీడీ గడ్డ తీసుకోవచ్చు, ముందు తాగొచ్చు, హ్యాపీగా మన నాన్న పోవచ్చు. ఇంకా అయితే వేరే దేశం కూడా ట్రిప్ పోయేసి రావచ్చు. 2000 రూపాయలతో ఏం చేయగలరు చెప్పమ్మా సభ? 5 ఏళ్ళు 2000తో బతికే కాదా? ఒక రోజు ఖర్చా? 2000 ఒక రోజు ఖర్చా? ఒక రోజు ఖర్చు ఇచ్చి 5 ఏళ్ళు వీళ్ళు బతుకుదామనుకున్నాను, అవునా కదా? ఒకే ఒక రోజు ఖర్చు ఇచ్చి 5 ఏళ్ళు వీళ్ళు తిరిగి చూసారు, తిరిగి చూస్తున్నారా? 5 సంవత్సరాలు మీరు తిరిగి చూస్తున్నారమ్మా? మీరు చెప్పాలమ్మా పెద్దమ్మా. అంటే ఒక రోజు ఖర్చు ఇచ్చేసి ఎమ్మెల్యేలు ఒక రోజు ఖర్చు 2000, 1000, 500, 100, 200 ఎంతో కొంత ఇచ్చేసి 5 సంవత్సరాలు ఊర్లోకి రాలా. నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు ఉన్నాయమ్మా ఊర్లో? మీరంతా అబద్ధం చెప్తున్నారమ్మా, డౌట్ ఉంది, నిజం చెప్పండి.